ఎన్నికల ముందు మీనాక్షి నాయుడు కాళ్ళు పట్టుకుంటే ఆదంలో బలమైన టీడీపీ పార్టీ క్యాడర్ అతన్ని గెలిపిస్తుందని చెప్పి మీ పార్టీ నాయకులు చెప్పినందువల్ల ఆయన మీ కాళ్ళు పట్టుకున్నాడని, గెలిచిన తర్వాత మిమ్మల్ని వదిలించుకోవడం జరిగిందని కూడా ప్రచారం జరుగుతుందన్న.
అవన్నీ అబద్ధంలే కానీ ఇప్పుడు అవన్నీ ఫాల్స్. అవన్నీ ఊటే ఎవరో గ్యాసిప్స్ ఏమేమో మాట్లాడుతుంటారు. ఇప్పుడు ఆయనకి కష్టపడాము, చేశాము, చూశాడు, మేము ఎంత కష్టపడింది చూశాడు. సంతోషంలో వయసు రీత్యా పెద్దోడు, నా నాకే ఆయనకి ఇరవై ఐదేళ్ళు ఏజ్ గ్యాప్ ఉంటుంది. దానికి ఇప్పుడు సంతోషం వచ్చినప్పుడు సాయం చేసిన వాళ్ళకి పెళ్ళికి పోతాం, కాళ్ళకి మొక్కుతారు. కాబట్టి అది రాంగ్.
అంటే సోషల్ మీడియాలో కూడా ఆయన డైరెక్ట్ చెప్పినాడు కదా, నేను డబ్బులు పంచమని ఇస్తే అది వాడుకుని తిన్నారు వాళ్ళు, పంచలేదని చెప్పినాడు అన్న.
అది అది ఆయన ఏ రేంజ్లో చెప్పాడో కానీ అదే తప్పు, అట్లా మాట్లాడరాదు.
సోషల్ మీడియాలో ఒక అనేది డబ్బులు పంపకం అనేది మాట మాట్లాడకూడదు కదా. ఆ డబ్బులతో స్కార్పియోలో కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చేది.
అదే మాట్లాడకూడదు, అది కూడా అతనికి మంచిది కాదు. ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడో అట్లా. ఇప్పుడు ఒకటి బ్రదర్, ఎన్నికలు అయిన తర్వాత అందరూ నా వాళ్ళు అనేది ఉండాలి. ఇప్పుడు ఎక్కడో ఆ డబ్బులు అవతల వాళ్ళు ఇస్తున్నప్పుడు యువతల వాళ్ళు ఇవ్వకుంటే ఊరిలో ఉంటారా? ఊరిలో ఉంటారా? అది అది ఆ డబ్బు ప్రస్తావన అనేది మీడియాలో రారాదు. మొన్న కూడా ఏదో వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు ఆయన నేను ఎంతో మంది రాజకీయ నాయకులు చూశాను కానీ ఈయనది నాకే అర్థం కావడం
డబ్బులతో స్కార్పియోలు కొన్నారని చెప్పేసి
తప్పది, అట్లా మాట్లాడరాదు. ఇప్పుడు అవన్నీ అవాస్తవాలు, అవన్నీ మాట్లాడకూడదు, తప్పు అట్లా.
అంటే
అది ఆయన విజ్ఞప్తికే వదిలేస్తాం.
వైసీ
ఈరోజు మిమ్మల్ని నమ్ముకున్న క్యాడర్ కూడా మీరు ఏ రకంగా భరోసా ఇస్తున్నారు?
భరోసా అనేది నేను రోజు ఇస్తున్నా మా వాళ్ళకి, మీరు ఎవరు భయపడద్దండి. మన దామాషా ప్రకారము మనం ఏదైతే మాట్లాడినామో, ఏవైతే వాళ్ళకి వదిలిపెట్టామో అవి మీకే వస్తాయి. అవి ఎవరికి అనేది మా వాళ్ళు డిసైడ్ చేసామో, ఆ లిస్టు రెడీ చేసామో, అధికారులకు ఇచ్చాము. అది బ్రేక్ పడింది. ఆయన ఇచ్చింది బ్రేక్ పడింది, మేము ఇచ్చింది బ్రేక్ పడింది. అఫీషియల్గా రావాలి కదా, అధికారులు లెటర్ ఇవ్వాలి కదా, అది బ్రేక్ పడింది. వాళ్ళందరికీ రోజు చెప్తున్నా నేను. ఈ వాళ్ళు ఇప్పుడు బ్రదర్ అడిగి కదా మెత్తగా వైఖరి అని, అందుకే ఈరోజు చెప్పింది. ఇక ఇదే కదా వేదిక, ఇంక వేరే రకంగా ఏమన్నా పోయి షెడ్డి కొట్టాలా? మీడియా ద్వారా కదా చెప్పాలి ఏదైనా. మేము ఇప్పటికే రిక్వెస్ట్ చేస్తున్నాం, స్నేహభావంగా ఉన్నాం. నీకు ఎన్నికల ముందు ఏ రకంగా సహకరించామో ఈ ఐదేండ్లు మా పార్టీ, మా నాయకులు, కేడర్ సహకరిస్తాం. మీరు కూడా మాకు గౌరవించండి. ఈ రోజు వరకు మీ వ్యక్తిగతంగా మీ పార్టీ వాళ్ళు ఎవరో చేరుతారు, మమ్మల్ని పిలాల్సిన పని లేదు. అధికారానికి సంబంధించిన ఉన్నప్పుడు మమ్మల్ని పిలవాలి. మేము వస్తామో రామో అది సెకండరీ థింగ్. పిలుపంటూ ఉన్న అధికారులు పిలుస్తారు. అధికారులు పిలిస్తే నువ్వు ఎమ్మెల్యే నీవు కూడా మమ్మల్ని కూడా ఇన్వైట్ చేయాలి కదా ఎన్డీఏ కూటమిలో. ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఉంది, గవర్నమెంట్ ప్రోగ్రామ్, రాండి అని పిలవాలి. నీ ఆఫీస్ నుంచి నీ పిఎన్ఓ ఎవరో అందరూ ఉన్నారు కదా, ఫోన్లు చేయాలి కదా. ఎవరో ముఖ్యస్థులు చేస్తే మేము చెప్తాం కదా. అంటే అంత తప్పేం చేశాం మేము? నీకేం ద్రోహం చేశాం? నిన్ను గెలిపించుకోవడం మా తప్ప? నిన్ను గెలిపించుకోవడం మా తప్ప? తప్పు కదా.
అంటే
బాధతో మాట్లాడుతున్నా నేను. ఆయన మీద ఏదో అలిగేషన్ అని కానీ ఇంకోటని కానీ, కానీ అవాస్తవాలు చెప్పొద్దండి మీడియాకి. అవతల వాళ్ళు ఖండించలేని పరిస్థితి ఉన్నందువల్ల నేను ఖండించాల్సి వచ్చింది. అవతల వాళ్ళు ఎందుకు ఖండించడం లేదో మరి ఆదోని ప్రజలకు కూడా అర్థం కావడం లేదు. అవాస్తవాలు నింద కదా అది. ఎనభై కోట్లు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ సెంట్రల్ funds వస్తే వాడుకోలేదు అన్నప్పుడు సాయి ప్రసాద్ రెడ్డికి జీవితాంతం మచ్చ కదా అది. ఎక్కడ వచ్చిందని ఆయన ఖండించాలి కదా, మున్సిపల్ చైర్మన్ అన్నా ఖండించాలి కదా. ఆడ ఎనభై చెప్పాడు, ఈడు ముప్పై ఒకటి చెప్పాడు. మా మా మళ్ళీ రాశాడు ఆంధ్రజ్యోతిలో ముప్పై ఏడు లక్షలు.
సాక్షాత్తు అసెంబ్లీలో.
ఆయన చెప్పిందే నువ్వు రాసావు. అసెంబ్లీలో ఎనభై లక్షలు సోషల్ మీడియాలో మూడు నిమిషాలు పెట్టారు ఆ రోజు జీరో అవర్లో. నాకు షాక్ అయినా నేను అందరు ఆఫీసర్లు అడిగిన, ఎప్పుడు వచ్చిందప్ప ఎనభై కోట్లు, ఎనభై తమిళ రాదు. అవాస్తవాలు కదా, ప్రజల్ని మోసం చేసినట్లు కదా అది. ఎదుటి వాడి మీద బురద చల్లాలంటే ఇట్లా అవాస్తవాలు చెప్తే ఎట్లా? వాళ్ళు ఎందుకు ఖండించడం లేదు? వాళ్ళు ఖండించాలి కదా కనీసం. అసలు వాళ్ళు ఖండించినా ఖండించారు.
అన్న ప్రస్తుతం ఆదోనిలో ప్రజలు ఏదైనా సమస్య వస్తే ఎవరి దగ్గర పోవాలో అర్థం కాక తికమక పడుతున్నారన్న.
ఏం సమస్య?
ప్రజల వాళ్ళ వ్యక్తిగత సమస్యలు కానీ వాళ్ళ
అధికారులు ఉన్నారు. ఇప్పుడు నేను గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది, రెవెన్యూ ఆఫీసర్లు ఆర్డీఓ ఉన్నారు, డిఎస్పీ ఉన్నారు, పోలీసులు ఉన్నారు. సమస్యలు వస్తే వాళ్ళు దృష్టి తీసుకొస్తే పరిష్కారం చేస్తారు. ఎమ్మెల్యేలు ఏం చేస్తారు? నేను కానీ ఎవరు కానీ ఎమ్మెల్యేలు ఉంటే ఏదన్నా ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తారు. ప్రజలకు సమస్యలు వస్తే ఇప్పుడు పోలీస్ అధికారులు కూడా మంచి వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ఆ పిల్లోడు శ్రీరామ్ అని వచ్చాడు, కొద్దిగా ఆ పిల్లోడు ఆదోనికి వచ్చినందువల్ల ప్రజలు కూడా యూత్ కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. మరి వాళ్ళ దగ్గర పోయి ఏదన్నా బాధలు గీదలు దౌర్జన్యాలు ఉంటే మా వరకు నా వరకు అటువంటివి నా కెరీర్లోనే లేదు. ఎవరన్నా అఘాయిత్యాలు చేస్తే పోలీస్ ఆఫీసర్లు చెప్తే న్యాయం చేస్తారు, తప్పేముంది?
నలభై ఏళ్ళు తెలుగుదేశం పార్టీ సేవ చేసిన మీకు ఇప్పుడు అధిష్టానం నుండి ఏదైనా పదవి వస్తుందని మీరు మీకు ఏమైనా హామీ ఇచ్చారా?
ఇప్పుడు మా పార్టీ అట్లా హామీలేమి ఇదు, వాళ్ళకి తెలుసు ఎవరికి ఎప్పుడు ఏం చేయాల, చేస్తారనే నమ్మకం ఉంది, వస్తాదనే అందరూ చెప్తున్నారు. మరి వెయిట్ చేయాలి కదా. మీనాక్షి నాయుడు తప్ప ఎవరు టికెట్ రాదనేదే ఉండే జనంలో.
మీనాక్షి నాయుడు టికెట్ వస్తే ఎంతమంది మీనాక్షి నాయుడు గెలిపేయాలని ఉంది. రాజకీయాల్లో ఎప్పుడైనా ఏమని జరగచ్చు. ఇప్పుడు రాజకీయాల్లో ఎప్పుడేం జరుగుతుంది ఏం తెలీదు. ఏది జరగని జరగపోని మీనాక్షి నాయుడు తుది శ్వాస ఇడిసే వరకు తెలుగుదేశం పార్టీని క్యాడర్ని కాపాడుతా. నాకు పదవి ఉండి పదవి లేకుండా ఏమీ లేకుండా నా జీవితము అంతిమ శ్వాస వరకు ఈ పార్టీకి సేవ చేస్తా. నా కార్యకర్తలకి నేను అన్ని రకాలుగా నాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా నేను సహాయ సహకారాలు అందిస్తూ పార్టీని ముందుకు తీసుకుపోయేదానికే ప్రయత్నం చేస్తాను. కానీ వెనుకడుగేసే ప్రసక్తే లేదు. మా సోదరుడు ఎమ్మెల్యే గారు దయచేసి మేము బాధతో మాట్లాడుతున్నాము, మీరు అర్థం చేసుకోండి. రాజకీయాల్లో ఇగో అనేది వద్దు. మా క్యాడర్ మీకోసం ఎంతో కష్టపడారు, వాళ్ళకి ఇబ్బంది చేయొద్దండి. మీ రేషియో మీరు తీసుకోండి, మా రేషియో మేము తీసుకుంటాం. కాబట్టి ఆ రకంగా సహకరించండి. ప్రజలకు వాస్తవాలు చెప్పండి, అవాస్తవాలు చెప్పొద్దండి. చెప్తే ఎన్డీఏ కూటమికి చెడ్డ పేరు వస్తుంది. మరి అవతల పార్టీ వాళ్ళు కూడా కళ్ళు మూసుకొని కూర్చోవద్దండి. ఏదైనా మంచిని సపోర్ట్ చేయండి. తప్పు చేసినప్పుడు మీరు కూడా విమర్శ చేయాలి. రాజకీయాల్లో ఉన్నప్పుడు తప్పకుండా ఆ రకంగా చేయాలి అని నేను వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.